నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో రెండు భాగాలుగా విడిపోయినటువంటి సంగతి తెలిసిందే. అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ వేరైపోయి ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించింది. దాదాపుగా ఇప్పటికి ఏర్పడి పదేళ్ళు పూర్తయింది. ఉమ్మడి సంబంధించినటువంటి క్యాపిటల్గా ఉన్నటువంటి హైదరాబాద్ కూడా ఆ సమయం కూడా అయిపోయింది. అయితే ఇవాళ విడిపోయిన తర్వాత ఆంధ్ర తెలంగాణ మధ్య సత్సంబంధాలు ఏ విధంగా ఉంటాయో అని కూడా ప్రజలు భావించారు. ఇక తెలంగాణ అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగో సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి chandrababu naidu ముఖ్యమంత్రి కాగా తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. అయితే వీళ్ళిద్దరి మధ్య కూడా మొదటి నుంచి పెద్దగా మంచి సంబంధాలు లేవనే చెప్పాలి. పైగా కేసీఆర్పై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడగొట్టినందుకు ఆంధ్ర ప్రజలకు పీకల్లోతు కోపం కూడా కేసీఆర్పై ఉండేది. అందువల్ల chandrababu naidu కూడా కేసీఆర్ అంటే కొంత కోపం సహజంగానే ఉండే ఉంటుంది. అయితే ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఎన్నికలకు ముందు కేసీఆర్ జగన్కు మద్దతు ఇస్తూ వచ్చాడు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవగా పెద్ద ఎత్తున తెలంగాణకి మరోసారి కేసీఆర్ ముఖ్యమంత్రి అయినటువంటి పరిస్థితులు అప్పట్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు వీరిద్దరి మధ్య మంచి స్నేహబంధమే ఏర్పడింది. కానీ ఆ బంధం కొంతకాలానికే తగ్గిపోయింది. తెలంగాణలో కేసీఆర్ పైన జనాల్లో నెగిటివిటీ ఏర్పడింది. ఇక రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. దాంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యారు. ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో మొన్నటి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ Janasena బీజేపీతో కలిసి కూటమిగా ఏర్పడి ఘన విజయం సాధించి ఇవాళ అధికారంలోకి వచ్చింది కూటమి. అందులో భాగంగా chandrababu naidu నాలుగవసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయ్యారు. అయితే ఇవాళ రేవంత్ బాబుల మధ్య మంచి అనుబంధం మొదటి నుంచి ఉంది. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీలో నేతలతో రేవంత్ రెడ్డి ఒకరిగా ఉన్నారు. మరోవైపు చంద్రబాబుని తన గురువులా భావిస్తారు రేవంత్ రెడ్డి అనే ఒక ప్రచారం పెద్ద ఎత్తున రాజకీయాల్లో ఉండే ఉంటుంది. ఆయన ఎన్నిసార్లు ఖండించుకున్న సమకాలీకుడు చెప్పినప్పుడు కూడా ప్రజలందరూ కూడా గురువులాగే చంద్రబాబును రేవంత్ భావిస్తాడనే ఒపీనియన్ ఇంకా ఉంటుంది. రేవంత్ ఫాలోయర్స్ కూడా చంద్రబాబును కొంత ఫాలో అవుతుంటారు. అలాంటి ఈ గురు శిష్యులు రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఇవాళ ముఖ్యమంత్రులుగా ఉండటం వలన ఖచ్చితంగా మంచి సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా రెండు రాష్ట్రాలను కూడా కొంత సస్యశ్యామలం చేస్తారని కూడా ప్రజలు పెద్ద ఎత్తున హోప్స్ అయితే పెట్టుకుందాం. ఇప్పుడు రేవంత్ బాబు ఇద్దరు కూడా గురు శిష్యులు కాబట్టి నీటి సమస్యలైన పోలవరం అట్లాగే ముంపు మండలాల విషయంలో ఖచ్చితంగా కొంత బాగా వ్యవహరిస్తారన్న ఆశతో ఇవాళ తెలుగు ప్రజలందరూ ఉన్నటువంటి పరిస్థితి. వీరిద్దరి మధ్య ఉన్నటువంటి మంచి సంబంధాల కారణంగా ఇరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సమస్యలు ఖచ్చితంగా కొంత సహాయ సహకారాలు అంది అందించుకుంటారు ఒకరికొకరు అనేది తెలుగు ప్రజల యొక్క భావన. మరీ ముఖ్యంగా రెండు రాష్ట్రాల్లో నీటి సమస్యలు రాకుండా నదుల నీళ్లకు సంబంధించినటువంటి సముద్రాల్లో కలిపి వృధా అవ్వకుండా కూడా ఆయా రాష్ట్ర గ్రామాలకు చేరువయ్యేలా కూడా చేసి రెండు రాష్ట్రాలు కూడా కొంత సస్యశ్యామలం చేస్తారు అనే ఒక భావన ఇవాళ చాలామంది ప్రజలు భావిస్తున్నటువంటి నేపథ్యం. అయితే ఇవాళ తెలంగాణ రాష్ట్రం రెండు వేల పదమూడు పద్నాలుగు మధ్య ఏర్పడినటువంటి నేపథ్యంలో దీంతో ఎవరి పాలన వాళ్ళు ఇవాళ చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. రాష్ట్రం విడిపోయి పదేళ్లు పూర్తయినటువంటి నేపథ్యంలో అక్కడ ఇక్కడ కూడా మూడు సార్లు ఎన్నికలు జరిగాయి. ప్రభుత్వాలు కూడా తమ పని తాము చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో కానీ ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల మధ్య భౌతికంగా విడిపోయిన అనేక సమస్యలు మాత్రం ఖచ్చితంగా ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాలను కూడా పట్టి పీడిస్తున్నాయని చెప్పుకోవాలి. దీంతో ఇవాళ రెండు రాష్ట్రాలు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యం స్పష్టంగా ఉంది. దీంతో ఇవాళ ప్రధానంగా నాలుగు సమస్యలు రెండు తెలుగు రాష్ట్రాలను వెంటాడుతున్నాయి. ఈ నాలుగు సమస్యలు ఉన్నటువంటి ఈ ఈ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుందనే ఒక భావన ఇవాళ చాలా మంది నుంచి వ్యక్తమవుతుంది. మరీ ముఖ్యంగా అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి మొట్టమొదటి సమస్య జలాల పంపిణీ. అంటే ఏదైతే కృష్ణా గోదావరి నదులకు సంబంధించినటువంటి జలాల పంపిణీ విషయం రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కూడా తీవ్ర వివాదంగా గత కొంతకాలంగా ఉంది. దీనిని పరిష్కరించేందుకు ఏ ప్రభుత్వం కూడా ముందుకు రాలేదు. అయితే ఒక ఒకసారి గతంలో ప్రభుత్వాలు చర్చలు జరిపినా ఒకసారి వాళ్ళు ముందుకు వచ్చినా ఎవరి పంతం వాళ్ళు నెగ్గించుకునేందుకే ఎక్కువ శాతం ప్రయత్నాలు జరిగినాయి. ఇక ఇప్పుడైనా ఈ సమస్య తీరుతుందా అంటే ఖచ్చితంగా ప్రస్తుతం కేంద్రం నియమించినటువంటి కమిటీ దీనిని పర్యవేక్షిస్తోంది. పైగా కీలకమైనటువంటి ప్రాజెక్టులను కూడా కేంద్రమే తీసుకుంటా అని చెప్పింది కాబట్టి ఖచ్చితంగా దీనికి అప్పట్లో తెలంగాణ ప్రభుత్వం మోకాలంటింది. మరి ఇప్పుడు నెక్స్ట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ దిశగా నీటి సమస్యల్ని పరిష్కారం దిశగా ముందుకు అడుగులు వేస్తుంది అనేది కొంత చూడాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్ ఇక రెండో అంశం ప్రధానంగా అప్పుల విషయం. అయితే రెండు తెలుగు రాష్ట్రాల మధ్య అప్పుల వ్యవహారం కూడా రాజకీయంగా దుమారం రేపుతోంది. గతంలో రెండు వేల పద్నాలుగు పదహైదు మధ్య తెలంగాణకు ఏపీ ప్రభుత్వం విద్యుత్ని సరఫరా చేసింది. దీనికి సంబంధించినటువంటి ఐదు వేల రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఏపీకి తెలంగాణ చెల్లించాల్సి ఉంది. దీనిని గత జగన్ ప్రభుత్వం కొంత రాబట్టుకునే ప్రయత్నం చేసినా మీరే మాకు బాకీ అంటూ తెలంగాణ సర్కారు మొండికేసింది. ఇప్పటికీ ఈ వివాదం ఏ ఒక్క ఇంచు కూడా తేలనటువంటి పరిస్థితి, ఏది కూడా తేలనటువంటి నేపథ్యం ఉంది. దీన్ని ఇవాళ ఎట్లా పరిష్కారం దిశగా ఇవాళ ఇద్దరు ముఖ్యమంత్రులు చూస్తారనేది ఒక అంశం. నెక్స్ట్ మూడవ అంశంగా తీసుకుంటే షెడ్యూల్ తొమ్మిది. ఎందుకంటే విభజన చట్టంలో ఉన్నటువంటి షెడ్యూల్ తొమ్మిదిలో పేర్కొన్నటువంటి ప్రభుత్వ ఆస్తుల పంపిణీ సొంతం చేసుకునే విషయంలో కూడా తెలంగాణ ప్రభుత్వం కొంత దూకుడు ప్రదర్శించింది. విభజన చట్టాన్ని పదేళ్లు నిండినటువంటి దరిమిలా ఇక హైదరాబాద్లో ఉన్నటువంటి ఏపీ భవనాలు తాము స్వాధీనం చేసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి గత ఎన్నికల ముందు ప్రకటించారు. అయితే కాస్త ఆగాలంటూ అప్పటి సీఎం జగన్ లేఖ రాశారు. తర్వాత ఏమైందో తెలియదు కానీ దీనిపైన చంద్రబాబు కూడా కొంత దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం స్పష్టంగా ఉంటుంది. మరోవైపు ఈ మధ్య కాలంలోనే చంద్రబాబు సీఎం అయిన తర్వాత విభజన హామీల పరిష్కారం పైన రేవంత్ రెడ్డి కూడా ట్వీట్ చేశారు. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా ఆయనతో పర్సనల్గా ఫోన్లో ఇంటరాక్ట్ అవుతున్నటువంటి సందర్భంలో కూడా సమస్యలు పరిష్కరించుకోవాలంటూ కూడా ఆయన విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితులు కూడా కూడా ఉన్నాయి. సో ఇక నాలుగో అంశం తీసుకుంటే ఆర్టీసీకి సంబంధించినటువంటి ఆస్తులు. ఇరు రాష్ట్రాల మధ్య ఆర్టీసీ ఆస్తుల వివాదం ఇంకా తేలలేదు. మరీ ముఖ్యంగా ఆర్టీసీ భవన్కు సంబంధించినటువంటి ఏపీ వాటా తేలలేదు. అదేవిధంగా లేక్ వ్యూ అతిథి గృహంలో కూడా వాటాలు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా తేలాలంటే ఖచ్చితంగా పరిష్కారం కావాలంటే Telangana C M Revanth, A P C M Chandrababu మధ్య ఉన్నటువంటి రిలేషన్ అత్యంత కీలకంగా మారబోతుంది. మరి ఏం చేస్తారని మాత్రం కొంత మిలియన్ డాలర్ల ప్రశ్న ఇవాళ ప్రజల ముందుంది. మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలో ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి chandrababu naidu ఎన్డీఏ కూటమిలో కొనసాగుతున్నారు. మరి ఇద్దరు వైరు పక్షాలు అంటే సత్సంబంధాలు ఉన్నప్పటికీ కూడా ఇరు అయితే రాజకీయంగా కొన్ని వైరు పక్షాల్లో ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఈ రెండు తెలుగు రాష్ట్రాల సమస్యలు పరిష్కారానికి మార్గం కనిపిస్తుందా? మార్గం దిశగా అడుగులు పడతాయా పడవా? అసలు కలిసి మాట్లాడే అవకాశాలు ఉంటాయా? ఇవన్నీ అనేక ప్రశ్నలు ఇవాళ మదిలో, తెలుగు ప్రజల మదిలో మెదులుతోంది. మొత్తం మీద ఇవి సాల్వ్ కావాలని చాలామంది కోరుకుంటున్నారు. చూ చూద్దాం భవిష్యత్తులో ఇరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఏం చేస్తారనేది కూడా. సో ఖచ్చితంగా ఇరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎవరు ఇనిషియేట్ తీసుకుంటారు, ఎవరు పరిష్కారం దిశగా అడుగు వేస్తారని కూడా మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.